హాయ్ మిత్రులారా, arogyamasthu యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మన ఫ్రూట్స్తో లాభాలేంటి కదా. ఈ మనం చాలా వీడియోస్ కూడా హెల్త్ గురించి చెప్పాం. ఈరోజు కొన్ని హెల్త్ ఫ్రూట్స్ గురించి కూడా చెప్దామనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చింది. ఈరోజు తీసుకొచ్చింది పైనాపిల్. దీన్ని మనం అనాస పండు కూడా అంటాం తెలుగులో. పైనాపిల్ పండు తినడం వల్ల ఏం లాభాలు ఉన్నాయప్ప? జుట్టు రాలడం తగ్గించడంలో సహాయపడుతుంది. హెయిర్ ఫాల్ కాకుండా ఇది మనకు రక్షణ ఇస్తుంది. నెలసరి సక్రమంగా వచ్చేందుకు తోడ్పడుతుంది. మహిళా మనులకు పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి మీరు తరచుగా తింటే పీరియడ్స్ బాగా సక్రమంగా అవుతుంటుందండి. పళ్ళ నుండి రక్తం కారే వ్యాధి నుండి రక్షణ కల్పిస్తుంది. ఇది పండ్ల నొప్పిలు కూడా, గొంతు నొప్పి, పంటి నొప్పి, టీత్ పెయిన్, త్రోట్ నొప్పి ఉంటే కూడా తగ్గిస్తుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మోతాదులో ఉండడం వలన కంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. జ్వరము, కామర్ల వంటి వ్యాధులు అనారోగ్య ఉన్నవారికి మం ఇది మంచిది. రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంది. రక్తనాళాల్లో గడ్డ రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంటుంది. శ్వాసకోశ వ్యాధులను నయం చేస్తుంది. కడుపులోని పురుగులను చంపేస్తుంది. కడుపులో వామ్స్, నట్ట పురుగులు ఉంటాయి కదా, వాటిని చంపేస్తుంది. గాయాలు మానడంలో తోడ్పడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. దీనిలో ఫైబర్ శాతం ఎక్కువ ఉండే దానివల్ల మోషన్స్ ఫ్రీ అవుతాయి. కాన్స్టిపేషన్ లేకుండా మలబద్ధక సమస్యను తగ్గుతుంది. పైనాపిల్ రసము ముఖంపై రాసుకునే దానివల్ల ముఖం మీద ఉన్న నల్ల మచ్చలు కూడా తగ్గుతుంది. ఓకే, ఇది పైనాపిల్ ఇవి కూడా మనకు అన్ని సీజన్లోనూ మనకు దొరుకుతూ ఉంటుంది. బాగా పండింది, బాగా టేస్టీగా ఉంటుంది. మీరు పైనాపిల్ డైరెక్ట్ తినచ్చు, పైనాపిల్ జ్యూస్ చేసుకుని కూడా తాగొచ్చు. చూడ బాగా అందరికీ నచ్చుతుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి ఫ్రూట్స్ మీరు ఇలా ఒక పండు తినేదానివల్ల ఎంత లాభాలు ఉన్నాయి చూసారా. ఇలా ఫ్రూట్స్ గురించి తినండి, ఆరోగ్యాన్ని మీరు పెంచుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను. ఈ పైనాపిల్ వల్ల మీరు తెలుసుకున్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వెళ్ళి మార్కెట్కి తెచ్చుకోండి, తినడం మొదలు పెట్టండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, మీ చేతుల్లోనే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ పెట్టింది దానికోసం. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాను. సెలవు తీసుకుంటున్నాం. అశోక్.